హాయ్ అండి, ఈరోజు నేను మీకు మంచి బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను. ఎంత బాగుందండి. అలాగే ఇన్స్టెంట్ అండి, మనం ఏ మాత్రం కష్టపడకుండా చక్కగా చేసేసుకోవచ్చు. అలాగే చాలా త్వరగా కూడా అయిపోతుంటుంది. అలాగే తృప్తిగా తినేయచ్చండి. ఏం లేదండి, ఇన్స్టెంట్ చపాతీలు, పరోటాలు, రోటీలు, పూరీలు ఇన్స్టెంట్ వచ్చేస్తుంది కదా, అవి తెచ్చారు మా హస్బెండ్. అవి ఏంటి అంటే ఫ్రై చేసే చక్కగా కొంచెం ఆయిల్ కానీ లేకపోతే గీ కానీ వేసుకుని ఫ్రై చేసేసుకుని కర్రీ చేసేసుకుంటే మనకు నచ్చిన కర్రీ. నేనైతే టేస్ట్ అయితే సూపరు, టేస్ట్ బాగుంది. అలాగే చక్కగా చాలా స్పీడ్గా వర్క్ అయిపోద్ది మనకి. కానీ హెల్త్ పరంగా అయితే నేను అస్సలు సజెషన్ చేయను, ఎందుకంటే ఇది మైదా కదా. అంతలోకి కరెంటు పోయిందండి నేను వీడియో తీస్తుంటే, అందుకే మీకు కొంచెం చీకటిగా అనిపిస్తుంది. బంగాళదుంప కర్రీ చేశాను, అదైతే చాలా బాగుంది. ఎందుకంటే చక్కగా గ్రేవీ ఎక్కువ వచ్చింది. మాకేంటంటే గ్రేవీ ఇష్టం, అలాగే గ్రేవీ బాగా వచ్చింది. అలాగే మా పాప ఒక పక్క నుంచి చపాతీ ఫ్రై.